చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూస్తూ ఉంటాం చాలామంది యూట్యూబర్స్ అని కూడా చూస్తూ ఉంటాం కొంతమంది వ్లాగ్స్ చేస్తుంటారు కొంతమంది అన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు కొంతమంది పక్కా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు కానీ ఇతను మెయిన్ ఎజెండా మాత్రం మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడమేనంట సో మరి ఈ సురేష్ గారిది ప్రాపర్ ఎక్కడ సో అసలు ఎలా స్టార్ట్ చేయాలనిపించింది వీడియో పెడితే చాలండి ఇలా లేదన్నా విత్ ఇన్ వన్ డేలో వన్ మిలియన్ పక్కా సో అసలు ఎలా ఎలా ఈ కామెడీ రైటింగ్ చేస్తున్నారు బ్యాక్ గ్రౌండ్ వర్క్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి సురేష్ మాట్లాడి చాలా విషయాలు తెలుస్తుందా హలో హలో మేడం నమస్తే సో వెల్కమ్ టు ఐ డ్రీమ్ నమస్తే ఎలా ఉన్నారు బాగున్నాను మేడం మీరు బాగున్నారా ఏ చాలా చాలా బాగున్నాను సో ఇంతకీ ఫస్ట్ మన పేరెంట్స్ బ్యాక్ గ్రౌండ్ ఏంటి మన బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం నాది విలేజ్ బ్యాక్గ్రౌండ్ మేడం ఓకే మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తుంటారు నేను మా తమ్ముడు ఇద్దరికి పెళ్లిళ్ళు అయిపోయినాయి ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఆల్ గుడ్ మేడం వ్యవసాయం కుటుంబం ఈ వైఫ్ తో మీరు చివరి గట్ట డౌట్లు ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ అన్ని చూసాను రీసెంట్ గా మీరు చూసినట్లేదు పెళ్లి పిల్లలు ఉన్నారు ఇద్దరు అంటే నేను అనుకోవడం ఏంటంటే రియల్ గా వైఫ్ రియల్ గా పిల్లలు అన్న పాయింట్ ఆఫ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు లేదు మేడం ఇద్దరు పిల్లలు నాకు చిన్న పిల్లలు కొడుకుని పెట్టుకుంటే వీడియో చేస్తుంటాడు మేడం చూసాను అవును మేడం డాడీ లా ఉన్నారు మీరు సంతూర్ మమ్మీ చూసాము యూఆర్ లుకింగ్ లైక్ ఏ సంతూర్ డాడ్ ఓకే సో అంటే ఇది స్టార్ట్ చేయక ముందు మీ కెరియర్ ఎలా మేడం యాక్చువల్ నేను రైల్వే ఎంప్లాయ్ మేడం ఇప్పుడు అవును ఇప్పుడు రైల్వే ఎంప్లాయ్ మేడం ఓకే రైల్వే జాబ్ చేసుకుంటూ ఏదైనా సెకండ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకున్నాం అనే ఉద్దేశంతో జాబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాలుగేళ్ల తర్వాత ఏదైనా సెకండ్ ఇన్కమ్ వస్తే బాగుంటుంది ఉద్దేశంతో యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను మేడం యూట్యూబ్ చేశాను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అనుకుంటా స్టార్ట్ చేశాను

సూపర్ సీరియస్లీ అంటే లైక్ చాలా చాలా మీ చాలా ఎంటర్టైన్గా ఉంటాయి అన్నిటికన్నా ముఖ్యంగా మన రియల్ లైఫ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని చాలా రియల్గా చేస్తూ ఉంటారు మీ వీడియోస్ అవును మేడం సరే ఇంతకీ మనీ ఇంపార్టెంటా ఫ్రెండ్ ఇంపార్టెంటా మనీ ఉంటే ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటాడు మనతో కాబట్టి రెండు ఇంపార్టెంట్ మేడం మనీ ఇంపార్టెంట్ మనీ మనీ ఇంపార్టెంట్ మనీ ఇంపార్టెంట్ ఎందుకంటే ఫ్రెండ్ కి ఏమైనా అవసరం అయినప్పుడు మనం మనీ హెల్ప్ చేయాలి కదా కాబట్టి మనీ ఇంపార్టెంట్ మేడం సూపర్ సో పోస్టింగ్ ఎక్కడ వచ్చింది రైల్వే ఇప్పుడు ప్రెసెంట్ అయితే వెంకటగిరి అని మా నెల్లూరు డిస్ట్రిక్ట్ లో ఉంటున్నాను సో ఇంతకుముందు బెంగళూరు దగ్గర నాలుగు సంవత్సరాలు చేశా కడప దగ్గర సంవత్సరం చేశా ప్రెజెంట్ వెంకటగిరిలో చేస్తాం వెంకటగిరిలో ఫ్యామిలీ అంతా ఫ్యామిలీ అంతా వెంకటగిరిలోనే ఉంటారు అమ్మా నాన్న విలేజ్ లో ఉంటారు వెంకటగిరి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో దగ్గర సో ఫ్రీక్వెంట్ గా వెళ్తూ ఉంటారా వెళ్తూ వస్తుంటా మేడం వీడియోస్ ఏమైనా అవసరమైనా వాళ్ళతో షూట్ చేయాలన్నా వెళ్ళే షూట్ చేసుకుని ఓకే సో అక్కడ బై ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఫ్యామిలీ కాని ఫ్యామిలీస్ కాని ఫ్రెండ్స్ అంటే ఉంటారు కదా గుర్తుపడతారు సో ఎక్కువగా గుర్తుపెట్టి బాగున్నావు అన్న అంటారు నేను కూడా బాగున్నాను అంట ఫోటో తీసుకుంటారు వెళ్తారు అసలు మీరు అక్కడ వీడియో చేసిన యాక్టింగ్ ఇక్కడ ఎంత పద్ధతిగా కూర్చొని మాట్లాడుతున్న సంబంధం ఉంది అందరూ చెప్పండి అసలు లేదు మేడం నేను బయట మామూలుగా కొంచెం ఇంట్రో ఒకటి మామూలుగా మంజుష గారు బాగున్నారా అది ఇది ఉండదు మేడం బయట అంతా బయట నార్మల్ గానే జస్ట్ ఇప్పుడు సడన్ గా వచ్చింది కదా దాన్ని కంటిన్యూ చేయొచ్చు సో ఏదైనా యాక్టింగ్ ఆపర్చునిటీస్ వస్తే ఒక మంచి కమెడియన్ గా అది కొన్ని చేస్తున్నాను మేడం రీసెంట్ గా పెద్ద సినిమా చేశాను చిన్న చేస్తున్నాను పెద్ద సినిమా ఏమిటో అది చెప్పొచ్చు లేదు మల్లె ఎవ్వలే ఉంటే చెప్పొచ్చు హీరో పేరు చెప్పండి చెప్తాను మేడం రీసెంట్గా దానికోసం డబ్బింగ్ కోసమే వచ్చినాను అంటే ఎందుకు చెప్పావు మేము చెప్పొద్దాం కదా అట్లా అంటారే ఒక నాలుగు రోజులు అయితే అయిపోయిన తర్వాత నేను గ్రాండ్ గా చెప్తాను ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నా లన్నీ కట్ చేస్తారు అనుకోండి ఏముంది మేడం మొత్తం తీసేసినాకే దాకే ఉంటున్నాయి లేదు తెలియట్లేదు ఈ రోజుల్లో లాస్ట్ దాకా ఉంటాయి లేదు కాబట్టి అది రిలీజ్ అయినాక చూద్దాం మేడం అట్లాగే

హ్యాపీగానే ఉన్నా హ్యాపీగా ఉన్నా హ్యాపీగానే ఉన్నా సూపర్ సో మీ వైఫ్ ఏమంటుంటారు వీడియో